Hello friends, ఈ వీడియోలో ravva kesari ఎలా చేయాలో చూద్దాం. ముందు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఆ నెయ్యి కాగిన తర్వాత అందులో క్యాష్యూస్, కిస్మిస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాష్యూస్ అండ్ కిస్మిస్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ వస్తే అవి మాడిపోతాయి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని అన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
అవి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 1 కప్ ravva తీసుకొని ఆ ravvaని బాగా రోస్ట్ చేసుకోవాలి. ravva అనేది మంచి అరోమాటిక్గా రావాలి. ఇంతలో ravva అనేది వేయించుతూ ఉన్నాం కదా, ravva వేగేలోపు పక్కన ఇంకో గిన్నె తీసుకోవాలి. అండ్ ఇంకో గిన్నె తీసుకొని అందులో 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను. అంటే 1 కప్ ravvaకి 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇంతలో ఈ ravva అనేది వేగుతూ ఉంటుంది కదా, దాన్ని బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ravva అనేది వేగిన తర్వాత అందులో హీట్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ravvaని కలుపుకుంటూ ఉండాలి. ravva అనేది ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆ వాటర్ అన్నీ పోసిన తర్వాత ravva కొద్దిగా ఉడికిన తర్వాత అందులో నేను 1 కప్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. షుగర్ అనేది కొంచెం సేపు తర్వాత అది మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి కొంచెం వాటర్గా వస్తుంది. ravvaని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ravva ఉడికిన తర్వాత అందులో ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకున్నాను నేను, ఎక్కువ వేయకండి, హెల్త్కి మంచిది కాదు. ఫుడ్ కలర్ వేసుకొని అది బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి అండ్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా క్యాష్యూస్ అండ్ కిస్మిస్, అవి వేసుకోవాలి. అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అంతే.
ravva kesariని ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా మీకు ఎటువంటి రెసిపీస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.